ఓకేలేండి సార్.
మంచి హెచ్బి అఫెండర్ చూడు. అందరికీ నమస్కారం అండి. జమ్మలమడుగు పట్టణంలో మరియు ప్రొద్దుటూరు పట్టణంలో గత 2 నెలలుగా రైల్వే స్టేషన్ దగ్గర, అంటే ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ దగ్గర మరియు జమ్మలమడుగు రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళు కంప్లైంట్స్ అందరూ కూడా వెహికల్స్ పెట్టుకొని వెళ్ళటం జరుగుతుంది. ఈ ముద్దాయి ముత్యాలపాటి దాదావలి భాష అనే అతను, ఇతను నేటివ్ ప్లేస్ కూడా చాగలమర్రి, నంద్యాల జిల్లా. ఇతను 37 సంవత్సరాలు ఉంటుంది, మెకానిక్గా పనిచేస్తుంటాడు. ఇతను సుమారు ఒక 20 బళ్ళు ఈ విధంగా రైల్వే స్టేషన్ దగ్గర పెట్టిన బళ్ళు తీసుకొని వెళ్ళి వాటిని రకరకాల వాళ్ళకి సొంత బళ్ళు అని చెప్పేసి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. వెరిఫై చేసిన తర్వాత ముద్దాయిని ఐడెంటిఫై చేసి ఈరోజు మన జమ్మలమడుగు సిఐ గారు, వాళ్ళ టీం, వాళ్ళ దేవదాసు, వాళ్ళ ఎస్ఐ గారు అందరూ కూడా అతన్ని ఈ రోజున ప్లాన్డ్గా, అంటే మళ్ళా అఫెన్స్ చేయడానికి మరలా వస్తున్నాడు. ఎందుకంటే రెగ్యులర్గా ఇతనికి ఒక ప్రాక్టీస్ ఉంది, తీసుకొని వెళ్ళటం, ఎవరు చూడట్లేదు కదా అనే ఉద్దేశంతో తీసుకొని వెళ్తూ ఉన్నారు. మన వాళ్ళు ప్లాన్ చేసి ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతను ఎవరెవరికైతే అమ్మారో వాళ్ళందరి దగ్గర నుంచి ఆ వెహికల్స్ మొత్తం దాదాపు సుమారు 16 వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు 10 లక్షల రూపాయలు ఉంటాయి. ఈ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పబ్లిక్కి రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా పనులుంటే బండి అక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. అది అంత సేఫ్ కాదు. ఎందుకంటే అక్కడ ఎవరు కూడా వాటిని చూసేవాళ్ళు లేరు. కాబట్టి దయచేసి ఎక్కడ పెట్టద్దు. ఏదైనా వాళ్ళకి పేమెంట్ సిస్టమ్ ఉన్న ప్లేసెస్లో పెడితే వాళ్ళు దానికి కాపలా ఉంటారు. అందువలన పార్కింగ్ ప్లేసెస్లో పెట్టుకునే వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ విధంగా ఈ ముద్దాయిని దాదాపు 16 బళ్ళు రికవరీ చేసి 16 కేసులు డిటెక్ట్ చేసిన మా సిఐ గారు లింగప్ప గారు, అలాగే ఎస్ఐ గారు రామకృష్ణ, అంటే మా ఉమెన్ ఎస్ఐ గారు, అండ్ దేవదాస్, రియాజ్ అండ్ నాగేంద్ర, వీళ్ళందరికీ కూడా మంచి రివార్డ్స్ ఇస్తాము. ఎస్పీ గారు కూడా వీళ్ళని అభినందించినట్టు తెలియజేశారు. Thank you.